ఈరోజైతే సండే, పొద్దున లేవంగానే నాకు ఫస్ట్ యాదకొచ్చింది చికెన్. చికెన్ తీసుకొచ్చి ఖచ్చితంగా బిర్యానీ చేయించి సప్పగా తినాలని నేను అనుకున్నాను. లేసుడు లేసుడే బాత్రూంలో ఉరికి ఫ్రెష్ అప్ అయ్యి బట్టలు వేసుకొని బైక్ మీద లగెత్తరహో అని ఉరికాను. చికెన్ షాప్ దగ్గరికి ఉరకగానే అక్కడ చూసి దడుచుకున్నాను. ఎందుకంటే పొద్దున పొద్దున అసలు మంది ఉండరు అనుకున్నాను, కానీ మంది మాత్రం ఫుల్ ఉన్నారు. టోకెన్ తీసుకున్నాను. నా ముందట 15 మంది నిల్చున్నారు. ఇక నాతోని కాలేదు, అలాగే నిల్చు నిల్చు ముందటోని చూస్తే మాత్రం 6 అడుగులు ఉన్నాడు. వాడిని తోసి మనం ముందటికి పోలేము. ఒక్క అడుగు వేసినా వాడు మనకి నూకి దొబ్బేస్తాడు. వాడు ఒక్క గుద్దు గుద్దితే కింద పడ్డట్టు నేనున్నాను. ఇక నాతో కాలేదు, సచ్చినట్టు లైన్లో నిలబడి ఆలోచించు ఆలోచించు డీప్గా ఆలోచించసాగాను. ఒక డ్రీమ్లోకి వెంటనే వెళ్ళిపోయాను. ఆ డ్రీమ్ ఏంటంటే, నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ప్రొద్దున లేపంగా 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 కూడా లేవకపోయేటోడిని. ఇక మా అమ్మ, అరే బాడుకు నీకేమన్నా బుద్ధి ఉందారా, సిగ్గుందారా, లేవురా, ఇవాళ ఆదివారం, ఇంత చికెను మటన్ అన్న ఏదన్నా తీసుకురారా అని పొట్టు పొట్టు తిట్టేది ఎప్పుడు ఎవ్రీ సండే. ఎందుకంటే మనం స్కూల్ పోయినప్పుడు, కాలేజీలో ఉన్నప్పుడైనా ఇదే పని. సండే వస్తే బిందాస్గా పండుకునేటోడిని. ఇక మా అమ్మ ఊరుకుంటుందా, పొట్టు పొట్టు తిట్టుకుంటూ లేపి, ఇక ఒక రోజైతే కరెక్ట్ ఇక ఇంకా గుర్తుంది, ఒక రోజైతే లేపడానికి మా అమ్మ మగ్గులో నీళ్ళు తీసుకొచ్చి ముఖం మీద పోయనే పోసింది. అది ఆ రోజు కూడా సండే. అది కూడా మా అమ్మకి మటన్ చాలా ఇష్టం ఉంటుండే ఆ టైంలో. నేను ఒక 8th class 10th class inter hostel ఉన్నప్పుడు అవి తేవడానికి ఇక నానా తిప్పలు పడుకుంటూ నడుచుకుంటూ పోయేటోడిని. అప్పుడు మనకు బైకా పాడా సైకిలా మన్నా ఏ దుబ్బలేదు, నడుచుకుంటూ బిందాస్గా పోయి బిందాస్గా చేసేసరికి 11:30 అయిపోయేది. ఆ 11:30 టైంలో ఆకలి చచ్చిపోయేది, మా అమ్మ ఆకలి చచ్చిపోయేది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళు ఇక బిత్తర సూపులు చూసేటోళ్ళు, ఈ బాడుకో ఇంతే, వీడు వేస్ట్ గాడు ఇంతే అని తిట్టుకుంటోళ్ళు. ఇక ఆ రోజులు అట్లా గడుతూనే ఉండేది, గడిచినే ఉండే. అట్లాంటి ఈరోజు ఇప్పుడు ఈ టైం గుర్తొస్తే చాలా నవ్వొస్తుంది. ఎందుకంటే ఇప్పుడు భార్య అసలు చెప్పనే చెప్పదు, మనమే ఫస్ట్ ఉరికి తెస్తాం. ఎందుకంటే మన పిల్లల కోసం, మన భార్య కోసం, మన కోసం కూడా. అట్లా ఆ టైంలోనేమో ఆ రకంగా ఆలోచిస్తాం, ఈ టైంలోనేమో ఇట్లా ఆలోచిస్తాం. ఆ టైంలో కూడా ఇప్పుడు ఆలోచించకుంటే బాగుంటుందని అనుకుంటాం, కానీ ఏ పిల్లగాడు చేయడు, ఏ ఎంగేజ్ ఉన్న పిల్లగాడు ఎవ్వడు చేయడు. ఇది మాత్రం అందరూ పసిగడతారు అనుకుంటా. ఎందుకంటే పెళ్ళైన ప్రతి ఒక్క మొగోడు ఖచ్చితంగా ఇది సింక్ అయి ఉంటుంది. ఎందుకంటే అమ్మ ఉన్నప్పుడు, నాన్న ఉన్నప్పుడు మనం చెప్తే వినేటోళ్ళు మా పని, వినకపోయేటోళ్ళు. అదే పెళ్ళి అయినాక సచ్చినట్టు వినాలి కదా, వినకపోతే సావు కొడతారు, వాళ్ళు చంపుతారు, మళ్ళీ అది చేస్తారు. ఇక ఇదే నడిచేది. ఏం చేద్దాం, ఇక తప్పదు కదా. ఇక ఆ రోజులు గుర్తొస్తే చాలా చాలా నవ్వొస్తుంది, ఫన్నీ అనిపిస్తుంది. కానీ మా ఇప్పుడున్న కాలంలో మనమందరం అంతే కదా ఫ్రెండ్స్, ఇక తప్పదు. ఇక మన పిల్లలకి ఇక ప్రతిదీ చేయాల్సిన టైం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిందే, చచ్చినట్టు చేయాల్సిందే. లేకపోతే వాళ్ళు నవ్వుకుంటారు, ఏడ్చి తంతారు. ఏడ్చి మనం ఏడబడతాం తెలుసు కదా ఇక, అందుకే మూసుకొని చేయాల్సి వస్తుంది. ఇక కొన్ని టైం అలా ఉంటుంది అన్నట్టు, కొన్ని టైం ఏమో ఇలా ఉంటుంది. ఇక చికెన్ అయితే ఏదో రకంగా తెచ్చిన. బిర్యానీ అండు మౌనిక అంటే మా మౌనిక అగు నీకు బిర్యానీ కావాలంటే ఇది వండు జర, మా ఆఫీస్లో ఒక్కో నిన్న చికెన్ తెచ్చుకురు ఒక్కడు ఒక ముక్క వేయలేదు జర అండు అంటే, ఆహా అదా అది మనసులో పెట్టుకొని తీసుకొచ్చినావు, ఏదోటిది అండు మన అందరం కలిసి తింటాం కదా అంటే ఇక చేయడం స్టార్ట్ చేసేసింది. ఆల్మోస్ట్ ఆల్ వంట కూడా అయిపోయింది, బిర్యానీ అయింది, తినడానికి రెడీ ఉన్నది. అక్కలు తమ్ములు చెల్లెళ్ళు ప్రతి ఒక్కరికి అడుగుతున్నా ఏంటంటే, ఈ బిర్యానీ ఇష్టపడే వాళ్ళు ఎందరో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాంటి వీడియోస్ పెడుతూనే ఉంటాను, ఆదరించండి. Thank you for watching. Bye bye, see you.